Hi hello. Last time మనం present continuous, past continuous and future continuous కోసం తెలుసుకుందాం. That is part two. ఇప్పుడు Part three వచ్చేసి మనం present perfect, past perfect, future perfect కోసం తెలుసుకుందాం. సో ఇంకొక వీడియో ఉంటుంది పార్ట్ ఫోర్ అని చెప్పేసి. అది మీకు తొందరగా కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి పార్ట్ ఫోర్ అని చెప్పేసి. సో నేను తొందరగా వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ఏంటి, పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఏంటి, ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏంటి? ఇది చాలా సింపుల్గా ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే జస్ట్ కంప్లీటెడ్ యాక్షన్స్, అంటే ఇప్పుడే చేసేసిన పనులు, అంటే జరిగిపోయిన పనులు, రీసెంట్గా జరిగిపోయిన పనులను మనం ప్రజెంట్ పర్ఫెక్ట్లో చెప్తాం. పాస్ట్ పర్ఫెక్ట్ అంటే గతంలో జరిగిపోయిన పనులు, అంటే ఎప్పుడో జరిగిపోయిన పనులు. సో ఫ్యూచర్ పర్ఫెక్ట్ అంటే ఏంటంటే రేపు జరిగిపోయి ఉంటుంది అని చెప్తాం అన్నమాట. అంటే అది జరగదు కానీ జరిగిపోయి ఉంటుందని చెప్పేసి మనం ఊహించి చెప్తాం. అంటే రేపు నేను ఈ స- ఈ టయానికి సినిమా చూసేసి ఉంటాను అని చెప్పేసి అంటుంటాం కదా, అలాంటి వాటిని మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్లో చెప్తాం. ఇప్పుడు ఎగ్జాంపుల్స్ చూద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది. I have eaten my breakfast అంటే నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ తినేసాను ఇప్పుడే. I had eaten my breakfast అంటే నేను ఎప్పుడో బ్రేక్ఫాస్ట్ తినేసాను అని చెప్పేసి. I will have eaten breakfast అంటే నేను బ్రేక్ఫాస్ట్ తినేసి ఉంటాను, ఎప్పుడు రేపటి కోసం చెప్తున్నాను. సో అలాగే she has gone to market, ఆమె మార్కెట్కి వెళ్ళింది, ఎప్పుడు ఇప్పుడే. So she had gone to market, ఆమె మార్కెట్కి వెళ్ళింది అంటే ఎప్పుడు ఎప్పుడో వెళ్ళిందని చెప్పేసి. She will have gone to market, so ఆమె మార్కెట్కి వెళ్ళిపోయి ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి. సో అలాగే he has finished his homework, అతను తన హోంవర్క్ ఇప్పుడే ఫినిష్ చేశాడు. He had finished his homework, అతను తన హోంవర్క్ని ఎప్పుడో పూర్తి చేస్తాడు. హ్యాడ్ అంటే పాస్ట్ని ఇండికేట్ చేస్తుంది. జనరల్గా హ్యాడ్ అనేది మనం ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్లో past perfect plus simple past రెండింటిని కంబైన్ చేసి వాడతారు. So for example he had finished his homework before you arrived, నువ్వు రాకముందే ఇతను హోంవర్క్ అనేది ఫినిష్ చేసేసాడు అని చెప్పేసి రెండు సెంటెన్సెస్ని కలిపి మనం వాడుతుంటాం. సో అలాగే he will have finished his homework, అతను రేపు తన హోంవర్క్ని ఫినిష్ చేసేసి ఉంటాడు అని చెప్పేసి అర్థం. We have cleaned the room, మేము మా రూమ్ని శుభ్రం చేసేసాం already. So we had cleaned the room, మేము మా రూమ్ని ఎప్పుడో శుభ్రం చేసేసామని చెప్పేసి. We will have cleaned the room, మేము మా రూమ్ని శుభ్రం చేసేసి ఉంటాం ఫ్యూచర్లో. సో ఈ మూడింటికి మీకు డిఫరెన్స్ ఎలా తెలుస్తుందంటే ప్రజెంట్ పర్ఫెక్ట్లో హ్యావ్ అనేది వస్తుంది, పాస్ట్ పర్ఫెక్ట్లో హ్యాడ్ అనేది వస్తుంది, ఫ్యూచర్ పర్ఫెక్ట్లో will have అనే హెల్పింగ్ వర్బ్స్ని మనం వాడటం జరుగుతుంది. వీటిని బట్టి మనం ఏ టెన్స్లో ఉపయోగిస్తున్నామని చెప్పేసి తెలుసుకోవచ్చు. They have started the meeting, వాళ్ళు మీటింగ్ ప్రారంభించేశారు ఇప్పుడే. They had started the meeting, వాళ్ళు ఎప్పుడో మీటింగ్ ప్రారంభించేశారు. They will have started the meeting, వాళ్ళు రేపు లేదా ఫ్యూచర్లో మీటింగ్ స్టార్ట్ చేసేసి ఉంటారు అని చెప్పేసి మనం చెప్పటం.
సో, అలాగే I had lost my keys. నేను నా తాళాలు కోల్పోయాను అని చెప్పేసి రీసెంట్‌గా. I had lost my keys. నేను నా తాళాలు కోల్పోయాను ఎప్పుడో. I will have lost my keys. నేను ఫ్యూచర్‌లో నా తాళాలు కోల్పోయి ఉంటాను అని చెప్పేసి చెప్పటం. She has written a letter. ఆమె ఒక లేఖ రాసింది. She had written a letter. ఆమె ఒక లేఖ రాసేసింది ఎప్పుడో. She will have written a letter. ఆమె ఒక లేఖ రాసి ఉంటుంది ఫ్యూచర్‌లో. He has taken a shower. అతను స్నానం చేసేసాడు ఇప్పుడే. He had taken a shower. అతను ఆల్రెడీ స్నానం చేసాడు ఎప్పుడో. He will have taken shower. అతను ఫ్యూచర్‌లో స్నానం చేసేసి ఉంటాడు అని చెప్పేసి మనం చెప్తున్నాం. We have seen that movie. మేము సినిమా చూసేసాం రీసెంట్‌గా. We had seen that movie. మేము ఆల్రెడీ సినిమా చూసేసాం ఎప్పుడో. We will have seen that movie. మేము ఫ్యూచర్‌లో ఈ సినిమా చూసేసి ఉంటాము. They have bought a new car. వాళ్ళు కొత్త కార్ ఇప్పుడే కొన్నారు. They had bought a new car. వాళ్ళు కొత్త కార్ ఆల్రెడీ ఎప్పుడో కొనేసారు. They will have bought a new car. వాళ్ళు కొత్త కార్ ఫ్యూచర్‌లో కొనేసి ఉంటారు అని చెప్పేసి. So, before moving to the next slide. So, మన book the advanced spoken English book అనేది ఫ్లిప్‌కార్ట్‌లో అవైలబుల్‌గా ఉంది. ముప్పై ఐదు డేస్‌లో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలని చెప్పేసి బుక్ రూపొందించడం జరిగింది. ఒక కోర్స్ లాగా. సో, దాని యొక్క లింక్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదా నేను డిస్క్రిప్షన్‌లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. లేదా మీరు ఫ్లిప్‌కార్ట్‌లోకెళ్ళి the advanced spoken English book అని కొడితే మన బుక్ అనేది వస్తుంది. So, next I have called my friend. నేను నా స్నేహితుడికి కాల్ చేశాను ఇప్పుడే. I had called my friend. నేను నా స్నేహితుడికి ఎప్పుడో కాల్ చేశాను. I will have called my friend. నేను నా స్నేహితుడికి ఫ్యూచర్‌లో కాల్ చేసేసి ఉంటాను అని చెప్పేసి చెప్పటం. She has cooked the dinner. ఆమె ఆహారం వండింది just now. She had cooked the dinner. ఆమె ఆహారం వండింది ఎప్పుడో. She will have cooked the dinner. ఆమె ఆహారం వండేసి ఉంటుంది ఫ్యూచర్‌లో అని చెప్పేసి. He has read the newspaper. అతను వార్తాపత్రిక చదివాడు just now. He had read the newspaper అంటే అతను వార్తాపత్రిక ఎప్పుడో చదివేశాడు అని చెప్పేసి. He will have read the newspaper. అతను ఫ్యూచర్‌లో వార్తాపత్రిక చదివేసి ఉంటాడని చెప్పేసి. We have visited Dubai Mall. మేము దుబాయ్ మాల్‌ని సందర్శించాము రీసెంట్‌గా అని చెప్పేసి. We had visited the Dubai Mall. అంటే మేము దుబాయ్ మాల్‌ని ఆల్రెడీ ఎప్పుడో సందర్శించేసాము. We will have visited the ah, Dubai Mall. మేము దుబాయ్ మాల్‌ని ఫ్యూచర్‌లో సందర్శించేసి ఉంటాము అని చెప్పేసి చెప్పటం. They have completed the project. వాళ్ళు ప్రాజెక్ట్‌ని పూర్తి చేశారు రీసెంట్‌గా. They had completed the project. వాళ్ళు ప్రాజెక్ట్‌ని పూర్తి చేశారు. ఎప్పుడు? ఎప్పుడో. They will have completed the project. వాళ్ళు ఫ్యూచర్‌లో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసి ఉంటారు అని చెప్పేసి చెప్పటం. I have slept well today. నేను చాలా బాగా నిద్రపోయాను ఈరోజు అని చెప్పేసి. I had slept on the bed. నేను పడుకున్నాను ఎప్పుడో అని చెప్పేసి. I will have slept on the bed. నేను మంచం మీద పడుకుని ఉంటాను ఫ్యూచర్‌లో అని చెప్పేసి. She has spoken to her boss. ఆమె అతని యజమానితో మాట్లాడింది రీసెంట్‌గా. She had spoken to her boss. ఆమె తన యజమానితో మాట్లాడింది ఎప్పుడో. She will have spoken to her boss. ఆమె తన యజమానితో ఫ్యూచర్‌లో మాట్లాడేసి ఉంటుంది.
He has repaired the bike. అతను బైక్ రిపేర్ చేశాడు రీసెంట్‌గా. He had repaired the bike. అతను బైక్ రిపేర్ చేస్తాడు ఎప్పుడో. He will have repaired the bike. అతను బైక్ రిపేర్ చేసేసి ఉంటాడు ఫ్యూచర్‌లో. We have gone for a walk. మేము నడవటానికి వెళ్ళాము రీసెంట్‌గా. We had gone for a walk. మేము నడవటానికి వెళ్ళాము ఎప్పుడో. We will have gone for a walk. మేము నడవటానికి వెళ్ళేసి ఉంటాము ఫ్యూచర్‌లో అని చెప్పేసి అర్థం. They have cleaned the kitchen. వాళ్ళు వంటగదిని శుభ్రం చేశారు రీసెంట్‌గా. They had cleaned the kitchen. వాళ్ళు వంటగదిని శుభ్రం చేసేసారు ఆల్రెడీ ఎప్పుడో. They will have cleaned the kitchen. వాళ్ళు వంటగదిని శుభ్రం చేసేసి ఉంటారు ఫ్యూచర్‌లో. సో, ఈ విధంగా present perfect, past perfect, future perfect అని చెప్పేసి ఉంటాయి. సో, వీటి యొక్క లిస్ట్ మీకు కావాలనుకుంటే లిస్ట్ అని చెప్పేసి కమెంట్ చేయండి. నేను వీటి యొక్క మెటీరియల్ మొత్తం మీకు కమెంట్‌లో ఉంచుతాను. వీడియో నచ్చితే డెఫినిట్‌గా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్‌తో కూడా షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.